పని బిల్లుల కోసం వెళితే బలవంతంగా కండువాలు కప్పి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారంటూ కావ్య శిబిరంలో ఇద్దరు మాయా మరాఠీలపై మైనార్టీ నాయకులు శాపనార్థాలు పెట్టారు. శుక్రవారం సాయంత్రం కావ్య శిబిరంలో ఇద్దరు ప్యాకేజీ బ్రోకర్ల కుట్రలు బయటపెట్టి తిరిగి వైసీపీ గూటికి చేరిన ఓ కమ్యూనిటీ పార్టీకి చెందిన షేక్ ఖాదర్ బాషా, షేక్ సలీం వారి మనోవేదన మీడియా ముందు వెల్లడించారు. నేను పెయింట్ వర్కర్ల కాంట్రాక్ట్ ని జువ్వలదిన్నె షిప్పింగ్ హార్బర్లో పనిచేసిన మాకు డబ్బులు ఇస్తామని పిలిస్తే డబ్బుల కోసం వెళ్తే మాకు బలవంతంగా మెడలో టీడీపీ కండువాలు వేసి వాట్సాప్ గ్రూప్లో ప్రచారం చేశారని, మేము ప్రతాపన్నకు విధేయులుగా పనిచేస్తున్నామని, ప్రతాపన్నతోనే ఉంటామని, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఓటమి భయంతో ఇలాంటివి చేస్తున్నాడని దుయ్యబట్టారు.
నేను నా ఫ్రెండ్తో కలిసి, ఖాదర్ బాషాతో కలిసి పార్టీ కార్యాలయానికి హార్బర్ ఫిషింగ్ హార్బర్ పని గురించి మాట్లాడేదానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల మాట్లాడదాం అని చెప్పి తీసుకొని వెళ్ళి మా ఇద్దరికి బలవంతాన కండువాలు వేశారు. వేసి పార్టీలో చేరండి అని చెప్పి హుసేను, హాఫీజు ఇద్దరు కలిసి లేనిపోని దుష్ప్రచారాలు చేసి వాట్సాప్ మెసేజ్ల్లో కానీ పార్టీ 40 వార్డు దాంట్లో గ్రూప్లో పెట్టేసి దుష్ప్రచారాలు చేస్తున్నారు.
హఫీజ్.
మేము ప్యాకేజీ లేని తీసుకోలేదు, తీసుకున్నామని చెప్పి లేనిపోని విషయాలన్నీ లేపి వాళ్ళు దుష్ప్రచారాలు చేయడం ఎక్కువైపోయింది.
అది ఏ పార్టీలో చేరారు, ఎవరు ఆధ్వర్యంలో వెళ్ళారు అక్కడికి?
మేము ప్రతాప్ అన్నతోటి ఉన్నాం.
మేము ఏ పార్టీలో
ఏ పార్టీలో చేరలేదు, దీంట్లోనే కొనసాగిస్తాం.
ఏ పార్టీ వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్లారు అక్కడికి?
టీడీపీ పార్టీ వాళ్ళు తీసుకొని వెళ్ళి చేసిన ప్రభావం అది.
అదే పేరు.
టీడీపీ అంటే నమస్కారం, నా పేరు ఖాదర్ భాష. నేను ఇంతకుముందు టీడీపీ పార్టీలో ఉన్నానండి. టీడీపీ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చి చేరాను. వైసీపీలో చేరినప్పుడు ఏంటంటే జువ్వలదిన్నె హార్బర్ వరకు పెయింట్ వర్క్ చేపిస్తున్నాను. కాంట్రాక్ట్ కావ్య కృష్ణారెడ్డి గారితో జువ్వలదిన్నె హార్బర్ వరకు చేపిస్తుంటే ఆడ 5 వారాల నుంచి బిల్లులు ఆగిపోయినాయి. ఆ బిల్లుల విషయంలో నేను అడిగి పోతే మాకు బలవంతంగా ఆడ కండవా వేసి మాకు పార్టీలోకి ఆహ్వానించారని చెప్పి ఇప్పుడు లేనిపోయిన ఇది మెసేజ్లు పెట్టి ఇది ఫోటోలు పెట్టి మాకు రెచ్చగొడుతున్నారు ఆడ జనాలకి. ఇప్పుడు దాంట్లో ఏం లేదండి. ప్యాకేజ్ ఏమైనా తీసుకుంటే హుసేన్ అనే అతను, హఫీజ్ అతను ఏమైనా తీసుకున్నారు ప్యాకేజీలో, వాళ్ళకి అడగండి. మేమైతే ఎటువంటి ప్యాకేజీలు అయితే మేము తీసుకోలేదు. వాళ్ళు ఏమైనా తెచ్చి పెట్టుంటే మా ఇంటికి తెచ్చిమనండి, తీసుకుని హాయిగా ఇంట్లో పెట్టుకుంటాం. అటువంటి లుచ్చా మాటలు లుచ్చా వ్యవహారాలు చెప్పాల్సిన అవసరం లేదండి మీరు జనాలకి. మా మీద ఎందుకు లేని పని నిందాలు వేసేటం. మేము మాత్రం ఉండేది ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న తోడుగానే ఉంటాం, ఆయన జాడలోనే ఉంటాం. మేము ఆ పార్టీని మాత్రం విడిచే సమస్య ఉండదు. ఎవరైనా నేను చెప్పినా కానీ ఆ పార్టీ విడిచి మేము పక్కకు వచ్చే సమస్య ఉండదు. ఇప్పుడు హుసేన్ వాళ్ళు చెప్తున్నారు, మొన్న టీడీపీ నుంచి అన్సరు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు, వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళాడు అన్సరు. వెళ్ళినప్పుడు అప్పుడు వైసీపీ వాళ్ళతో హుసేన్ ఆ మసీద్ విషయాలు అన్నీ మాట్లాడాడు. అప్పుడు ఎవరూ మాట్లాడలేదేమి. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు మా మీద లేని పని నిందలేయటం ఎందుకు? ఇప్పుడు మీరు రమ్మన్నారు, వచ్చాము మాట్లాడడానికి. మేము ఆ కండవాలు వేసి మా మీద వచ్చేసి లేనిపోయిన మెసేజ్లు మీరు పెట్టడం అది రాంగ్ కదా.
అందరికీ నమస్కారం. సలీం అన్న, ఖాదర్ బాషా అన్న టీడీపీ పార్టీ నుండి అక్కడ మర్యాద నచ్చక మన వైఎస్ఆర్సీపీలో ప్రతాపన్న దగ్గరకు వచ్చి చేరారు. ఈరోజు ఈయన ఫిషింగ్ హార్బర్లో పెయింటింగ్ డబ్బులు ఏదో కాంట్రాక్ట్ డబ్బులు ఆగిపోయి ఉంటే తీసుకుని వెళ్దాం ఇస్తామని చెప్పి ఆఫీస్కి పిలిపించి బలవంతాన కండవా ఇప్పించి టీడీపీ పార్టీలో చేరామని చెప్పేసి ప్రతి గ్రూపుల్లో పెట్టేసి వీళ్ళని దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళ ఉన్నంతకాలం ప్రతాపన్నతోనే పనిచేస్తామని చెప్పేసి చెప్పడానికి ఈరోజు.